Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనాన్ని మనం చూచినట్లయితే, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, కానీ రక్షింపబడుచున్న మనకు అది దేవుని శక్తి అయి ఉన్నది. సో ఈ విషయంలో చిన్న ఎగ్జాంపుల్గా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సిలువ దగ్గరకు మనం వచ్చినప్పుడు, యేసుక్రీస్తు ప్రభువారికి సిలువ, ఆయన సిలువ వేసినప్పుడు ఆయనకు అటుప్రక్క ఒక బందిపోటు దొంగను, మరో ప్రక్కన మరొక దొంగను సిలువ వేయడం అనేది జరిగింది. సరే, అప్పుడు వారు ఎలాగ యేసుని చూచారు అంటే, నశించుచున్న వారికి అది వెర్రితనంగా కనబడుతుంది, రక్షింపబడుచున్న వారికి అది దేవుని యొక్క శక్తిగా కనబడుతూ ఉంటుంది. ఇక్కడ మొట్టమొదటి దొంగ యేసుని ఎలా చూచాడు అంటే ఒక నేరస్తుడిగా చూచాడు. మరో దొంగ ఆయన్ని రాజుగా చూచాడు, దేవుని యొక్క పరిపూర్ణ కుమారునిగా ఆయన చూచాడు. మరో దొంగ ఆయన ఒక సాధారణ మనిషిగా చూచాడు. ఆ దొంగ తన గతం గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. తను ఇంకా ఏమవ్వగలడో అంటే విడుదల సిలువ మీద నుంచి విడిపించేస్తే ఏంటో పెద్ద వాడు అయిపోవాలన్నట్టుగా వాడు ఆలోచిస్తూ ఉన్నాడు. అయితే మరో దొంగ ఆయన భవిష్యత్తుని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. సో ఈ దొంగ ఆయన యొక్క శిక్షను చూస్తూ ఉన్నాడు, తను పొందుకుంటున్న ఆ శిక్షను చూస్తూ ఉన్నాడు. మరో దొంగ క్షమాపణ చూస్తూ ఉన్నాడు. ఆ దొంగ మళ్ళా దేవుని యొక్క కృపను పొందుకున్నవాడిగా ఉన్నాడు. ఆయన దేవుని యొక్క కనికరను, ఆ యొక్క సిలువ దేవుని యొక్క కనికరమును పొందుకునే ఒక సాధనంగా మారినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యువతలో ఉన్న దొంగ సిలువ నుండి తప్పించుకోవడానికి చూస్తూ ఉన్నాడు. అయితే అవతల వైపు ఉన్న దొంగ పరదేశ మార్గం వైపు తను చూస్తూ ఉన్నాడు. ఈ సిలువను చూస్తూ ఉన్నప్పుడు ఇతను తప్పించుకోవడానికి చూస్తూ ఉంటే తన పరదైసు మార్గం వైపు చూస్తూ ఉన్నాడు. మరి ఈ సిలువను చూచినప్పుడు మనము ఏ విధంగా చూస్తూ ఉన్నాం? సిలువ దగ్గర మనకి క్షమాపణ ఉన్నది. అసలు సిలువను మనం చూస్తున్నప్పుడు మనం ఏమి చూస్తూ ఉన్నాం? సిలువ దగ్గర మనం ఏం పొందుకుంటూ ఉన్నాం? సిలువ దగ్గరకు వచ్చినప్పుడు ఒక పాపి పరిశుద్ధుడిగా మార్చబడుతూ ఉన్నాడు. సిలువ దగ్గరకు వచ్చినప్పుడు శిక్షార్హుడుగా ఉన్నవాడు నీతిమంతుడుగా, ఆ శిక్ష నుంచి విడుదల పొందుకున్నవాడిగా తీర్చబడుతూ ఉన్నాడు. సిలువ దగ్గరకు వచ్చినప్పుడు ఒక రోగి స్వస్థత పొందుకుంటూ ఉన్నాడు. సిలువ దగ్గరికి బెంగతో బాధతో కృంగిపోతూ వచ్చిన వాడికి, ఇక నిరీక్షణ లేకుండా ఉన్నవారికి సిలువ దగ్గరకు వచ్చేసరికి ఒక గొప్ప నిరీక్షణ వారికి కలుగుతూ ఉంది. సిలువ దగ్గరకు వచ్చేసరికి కొంతమంది భయంతో ఉంటారు. కానీ సిలువ దగ్గర నుంచి వారు సిలువ దగ్గరకు వచ్చి పొందుకున్నప్పుడు వారు విశ్వాసాన్ని పొందుకుంటూ ఉన్నారు. కొంతమంది దుఃఖముతో సిలువ దగ్గరకు వస్తూ ఉంటారు, సంతోషముతో తిరిగి వెళుతూ ఉంటారు. కొంతమంది సిలువ దగ్గరకు వచ్చేసరికి దరిద్రులుగా ఉంటారు, తర్వాత వారు ధనవంతులుగా మారిపోతూ ఉన్నారు. కొంతమంది సిలువ దగ్గరకు వచ్చేసరికి శాపగ్రస్తులుగా కనబడుతూ ఉంటారు. అయితే ఆ సిలువ దగ్గర వారు ఆశీర్వాదకరంగా మార్చబడుతూ ఉన్నారు. ఇదేనా సిలువను ఏ విధంగా మనం చూస్తూ ఉన్నాం? సిలువ దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏమి పొందుకుంటూ ఉన్నాం అనే విషయాలని మనం ధ్యానం చేసి ఉన్నాం. మరి మనం సిలువ దగ్గరకు వచ్చినప్పుడు ఒక దొంగ యేసు ప్రభుని ఒక నేరస్తుడిగా చూస్తూ ఉన్నాడు. మరో దొంగ ఆయన దేవుని యొక్క పరిపూర్ణమైన కుమారుడిగా, ఆయన పరదైస్కు వెళ్ళేటట్టుగా ఆయన చూస్తూ ఉన్నాడు. అందుకనే తన మాటల్లో కూడా నీవు దేవునికి లోబడవా అన్న మాటను మనం అక్కడ చూస్తూ ఉన్నాం. మనకైతే ఇది న్యాయమే, కానీ ఆయనలో ఏ తప్పు లేదని ఆయన చెప్తూ ఉన్నాడు. సిలువ దగ్గరకు వస్తున్న మనము యేసును ఏ విధంగా చూస్తూ ఉన్నాం? యేసు దగ్గర నుంచి ఏం పొందుకుంటూ ఉన్నాం? ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా నీకే స్తోత్రాలు నాయనా. మేము సిలువ దగ్గరకు వచ్చినప్పుడు తండ్రి, మిమ్మల్ని పరిపూర్ణమైన దేవుని కుమారుడుగా, క్షమించేవాడిగా నాయనా, ప్రభువా నిత్యరాజ్య వారసుడిగా మిమ్మల్ని చూచున్నట్లు నీ కృపను మాకు దయచేయండి నాయనా. మేము ఎటువంటి పరిస్థితిలోని వచ్చినా సిలువ దగ్గరున్న గొప్ప క్షమాపణ నాయన, ఆరోగ్యము, నెమ్మది, సమాధానము, సంతోషము నాయన, మరి సమృద్ధిని పొందుకునే గొప్ప ఆధిక్యత. అంతకంటే ముఖ్యంగా నా ప్రభువ, మీ రాజ్య వారసులుగా ఉండే ఆ గొప్ప ఆశీర్వాదమును, ఆ కనికరమును, ఆ కృపను పొందుకున్నట్లుగా మీ కృపతో నింపి మీరు మహిమ తెచ్చుకోండి తండ్రి. మీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సకల మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. ఈ 40 దినాలలో క్రీస్తును మనం ఏ విధంగా చూస్తున్నాం, మనం ఏం పొందుకుంటున్నాం అనేది ప్రశ్నించుకుంటూ, ఆయనను చూడవలసిన విధంగా చూస్తూ, ఆయన దగ్గర నుంచి పొందుకోవలసినవన్నీ పొందుకున్నట్లుగా ఆయన కృప మీకు తోడే ఉండుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.